కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ హోంమంత్రి Sabitha Indra Reddy కాంగ్రెస్ని వీడి టీఆర్ఎస్లో చేరడానికి సిద్ధమైన విషయం తెలిసిందే. సబితకు మంత్రి పదవితో పాటు కుమారుడికి ఎంపీ టికెట్ ఇవ్వడానికి TRS అంగీకరించిందంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే ఆమె ఇప్పుడు మనసు మార్చుకుని కాంగ్రెస్లోనే ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అసలే కొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ని వీడడానికి సిద్ధమైన సమయంలో సబితా లాంటి సీనియర్ నేత కూడా కాంగ్రెస్ని వీడితే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి, కార్యకర్తలు నిరుత్సాహపడతారు అని భావించిన టీపీసీసీ పెద్దలు సబితను బుజ్జగించేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే T Congress working president Revanth Reddy సోమవారం రాత్రి సబితతో భేటీ అయ్యారు. కాంగ్రెస్ను వీడొద్దని, కలిసికట్టుగా టీఆర్ఎస్పై పోరాడదామని ఆయన చెప్పినట్లు తెలుస్తోంది. రేవంత్ మాటలతో సబిత వెనక్కి తగ్గినట్లు సమాచారం. ఈ రోజు రాహుల్ గాంధీని కలవడానికి సబితా, రేవంత్ వెళ్లనున్నారు.